ఆ మధ్య మీరు ఒక ఇంటర్వ్యూలో ఇండస్ట్రీలో లేడీ ఆర్టిస్టులు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడడం ఏదో కొంచెం కాంట్రవర్సీ అయినట్టుంది కదా!
అవును.
దాని గురించి అంటే మీరు ఏం చెప్పదలుచుకున్నారు అసలు?
ఏం లేదండి, అంటే నేను చెప్పదలుచుకుంది ఎప్పుడూ ఒకటేనండి.
హ్మ్.
మామూలుగానే మన సొసైటీకి, మన చుట్టూ ఉన్న సంఘానికి
హ్మ్.
ఈ నాటక రంగం అన్న, ముఖ్యంగా తెలుగు దేశాల్లో, తెలుగు రాష్ట్రాల్లో చెప్తున్నానండి, నాటక రంగం అన్న, నాటకం తర్వాత రూపాంతరం చెందంటే నాటకం నుంచి వచ్చిన రూపాంతరమేగా సినిమా కూడా.
హ్మ్. హ్మ్. అంతే కదా! సినిమా అంతే కదా!
సినిమా ఈ రంగం అన్న ఒక చిన్న చూపు ఉంది ముందు నుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎలా అంటే ఇందులో ఉండే వాళ్ళకి క్యారెక్టర్ ఉండదు,
అబ్బా!
వీళ్ళు క్యారెక్టర్లెస్ పీపుల్ అని ఒక
ముందు ఆ క్యారెక్టర్ అసాసినేషన్ అనేది హ్మ్.
ముద్ర ముందు నుంచి. ఎందుకంటే అది కొంత ఇండస్ట్రీ అంటే నాటక రంగం కానీ సినిమా రంగం కానీ కొంత చేసుకున్న స్వయంకృతాపరాధం కొంత ఉంది.
ఎలాగా?
ఎలాగా అంటే నాటక రంగంలోకి ఇంతకుముందు వెళ్తూ ఉంటే ఎవరైనా నట్లుతా ఉంటే వాడు ఎక్కువ మంది తాగేసి ఆరోగ్యాలు చెడగొట్టుకుని తర్వాత కొంచెం ఎఫ్ఐఆర్లు పెట్టుకుని అలా చేసిన వాళ్ళు ఎక్కువ కనబడడంతో కుటుంబాన్ని అలక్ష్యం చేసి కుటుంబం చాలా ఇబ్బందులు ఆర్థికంగా కానీ మరో రకంగా కానీ అన్ని రకాల ఇబ్బందులు పడినవి నాటక రంగంలో జరిగాయి.
<laughs> హ్మ్. కుటుంబాన్ని అలక్ష్యం చేసి. ఓకే.
నాటకాలు వేసేవాళ్ళు అందరూ అలాగని అది ఘాటను కట్టడం తప్పు ఉంటా, అదొక పర్సంటేజ్ ఉంటుంది.
తప్పు. హ్మ్.
ఆ పర్సంటేజ్ చాలా తక్కువ ఉన్నా కూడా, ఒక 10% ఉన్నా కానీ మొత్తం నాటక రంగాన్ని అదే లుక్లో చూడడం మొదలుపెట్టారు, ఒక ముద్ర వేస్తారు.
హ్మ్. హ్మ్. అవునవును. అంటే నాటకాలు ఆడడం కోసం దూరం వెళ్ళాల్సి రావడం, రోజుల తరబడి ఇంటికి దూరంగా ఉండడం.
ఇప్పుడు అంటే ఇప్పుడు అది ఎలా అంటే IT జాబులు అన్నీ హై పెయిడ్ జాబ్స్ అన్నట్టు, IT జాబులు అన్నీ హై పెయిడ్ జాబ్స్ కాదు.
అందులో కూడా మామూలు జీతాలు, మామూలు ఇవి కష్టాలు ఇయన్నీ ఉంటాయి.
ఐటీలోకి వెళ్తున్నాడు నీకేట్రా లక్షల్లో సంపాదిస్తే ఎంతమందికి వస్తుందండి? ఒకప్పుడు బ్యాంక్ జాబుల మీద ఉండేది అలాగా, Bank job government job ఉంటే కానీ పిల్లనిచ్చేవారు కాదు, తర్వాత బ్యాంక్ ఎంప్లాయీస్కి కానీ పిల్లనిచ్చేవారు కాదు.
అవును. అవును. ఇప్పుడంతా IT. <laughs> ఇప్పుడు IT నడుస్తుంది హవా.
అలాగా ఇప్పుడు ఐటీకి నడుస్తుంది.
<laughs>
మనకి వేలం వేరు ఉందండి ప్రతి దాంట్లోనూ.
అదే.
అది అంటే మన మెంటాలిటీస్లో బాగా ఫిక్స్ అయిపోయింది.
ఆ! హ్మ్.
ఒకడు ఏదన్నా చేసి దాన్ని సక్సెస్ అయ్యాడు అంటే అది మనం చేయగలమా లేదా అని ఆలోచించుకోకుండా 10 మంది దిగిపోతారు అందులో పోటీకి.
ఆ సెల్ఫ్ అసెస్‌మెంట్ అనేది లేకుండా.
లేదు.
హ్మ్.
దాంతో ఏమవుతుందంటేనండి అక్కడ అన్ని రకాల చెత్త పోగవుతుంది, మంచితో పాటు చెత్త కూడా పోగవుతుంది.
అది. హ్మ్.
అంటే నిజంగా సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు వస్తారు,
అంటే ఆ చుట్టూ ఉండే అవును. ఆ చుట్టూ ఉండే ఆకర్షణకి హ్మ్.
పొల్లు కూడా చేరుతుందండి.
హ్మ్. హ్మ్.
ఈ పొల్లు వల్ల ఇది ధూళి ఎక్కువైపోయి ఇది రేగిలాగా మధ్యలో ఉన్న తేజం ఏదైతే ఉందో సక్సెస్ క్యాపబిలిటీ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనపడడం మానేస్తారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకు కూడా ఇదే ముద్ర పడిపోతుంటుంది, ఈ దుమ్ము కవర్ అయిపోయి.
ఓకే. హ్మ్. హ్మ్.
అదే జరుగుతుందండి, అది అన్ని ఇండస్ట్రీస్లోనూ ఉంది.
ఇప్పుడు సినిమా రంగంలో కూడా అలా జరుగుతుందంటారా?
కానీ ఇది మీడియా ఎక్కువ కదా, అంటే ఇది పాపులర్గా బయట కనిపిస్తూ ఉంటుంది, అట్రాక్షన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దీన్ని వేలెట్టి చూపించే వాళ్ళు ఎక్కువ.
అవును. అంతే కదా! కరెక్ట్. హ్మ్.
నేను ఆవేళ ఇంటర్వ్యూలో చెప్పింది ఏంటంటేనండి, ఈ క్యారెక్టర్ అసాసినేషన్ ముఖ్యంగా ఆడవాళ్ళు ఎక్కువ ఇబ్బంది ఫేస్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
సినిమాల్లోకి వచ్చిన ఆడవాళ్ళు కానీ వాళ్ళు ఎక్కువ ఇబ్బంది పడుతుంటారు.
హ్మ్.
రాని ఆడవాళ్ళకి కూడా ఉంది
అంటే వాళ్ళు సినిమాల్లో చేసే క్యారెక్టర్‌ని బట్టి వీళ్ళ క్యారెక్టర్‌ని జడ్జ్ చేయడం.
జడ్జ్ చేయడం, రాని ఆడవాళ్ళకి ఉంది ఆ ఇబ్బంది. ఇప్పుడు ఇవాళ సోషల్ మీడియా వచ్చాక ఏమైందంటానండి, ఎవరో ఒక అమ్మాయి లేకపోతే ఒక ఆవిడ, పెద్ద ఆవిడ, ఒక ఫోటో, దానికి ఏమి అంటారు, నార్మల్గా ఉన్న ఫోటోయే పెట్టుకున్నా కూడా కింద అసభ్యమైన కామెంట్లు పెట్టడం, పిచ్చి పిచ్చి మాటలు, తర్వాత వాళ్ళకి మెసెంజర్లోంచి మెసేజ్లు పెట్టడమే కాదండి, వీడియో కాల్స్ చేసేస్తారు డైరెక్ట్గా.
ఆ! నార్మల్ ఫోటో పెట్టుకున్నా గూడా. హ్మ్. మెసెంజర్‌లోకెళ్ళిపోయి ఆ!
ఇప్పుడు మెసెంజర్స్లో వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది డైరెక్ట్గా.
అవును. చాలా మంది ఆ! ఓకే.
రాత్రి 12ంటికి, 1 గంటకి, 2 గంటలకి. ఈవెన్ వీడు ఎక్కడ కూర్చుని మందు కొడుతుంటాడు, వాళ్ళ ఫ్రెండ్స్ తోటి నేను నాకు పలానా వాడు తెలుసు తెలుసా అని చెప్పుకోవడం కోసం ఆడు సోషల్ మీడియాలో ఫ్యాన్ కింద ఏదో రిక్వెస్ట్ పంపిస్తే యాడ్ చేస్తారు వీళ్ళు.
ఆ! ఆ! ఉంటాడు. అప్పుడప్పుడు రెస్పాండ్. ఆ!
ఎందుకంటే మనకి పాపులారిటీ కొంచెం పెరుగుతుంది, ఫ్యాన్ బేస్ పెరుగుతుందని వీళ్ళు ఒప్పుకుంటారు, యాడ్ చేస్తారు.
అవును. అవును. అవును.
చేస్తే వాడు అప్పుడు కూర్చుని చూడు వాడితో మాట్లాడతానని మాకే మగాళ్ళకే కొడుతుంటే ఇంకా ఆడవాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది ఆలోచించండి. డైరెక్ట్ వీడియో కాల్ చేసేస్తాడు వాడు రాత్రి 1 గంటకి, 2ంటికి.
ఆ! బా! ఆ! ఒక్కొక్కసారి తాగేసి.
ఏం చేస్తున్నారనే, నేను మీ ఫ్యాన్, ఇక్కడ ఎక్కడ ఉన్నారు మీరు?
ఆహా! <laughs>
పడుకుంటాను రా, ఒక టైం ఉంటుందా మనకి, అలా ఉంటుందండి.
హ్మ్. సో, లేడీ ఆర్టిస్ట్‌లకి ఎక్కువ.
లేడీ ఇంకా ఇంకా ఎక్కువ అండి.
హ్మ్.
అందులో ఇప్పుడు సినిమాల్లో ఉన్న ఆడవాళ్ళు అంటే ఎంతో కొంత అందం లేకుండా సినిమాల్లోకి రారు, న్యాచురల్గా అందగత్తెలే వస్తారు ఎక్కువ మంది, ఏమండి అందగత్తెలే ఉంటారు.
దాన్ అవును. అంతే గదా! హ్మ్. అవును. ఆ!
మామూలుగానే సొసైటీలో కొంచెం అమ్మాయి అందంగా ఉంది అంటే ఫాలోయింగ్ కానీ లేకపోతే మరొక వ్యవహారం కానీ ఎక్కువ ఉంటుంది వెనక.
అవును.
దాంతో సినిమా వాళ్ళు అంటే అది మల్టిప్లై అయిపోతుంది.
అవును. కరెక్టే.
పైగా ఇప్పుడు ప్రచారం ఏముంది, వీళ్ళకి క్యారెక్టర్ ఉండదని.
ఆ!
ఎవడు చెప్పాడు వీళ్ళకి క్యారెక్టర్ ఉందో లేదో? నువ్వు ఇంకొక IT ఇండస్ట్రీయో లేకపోతే మరొక ఇండస్ట్రీలోనో పనిచేసే వాళ్ళకి ఎంత ఉందో వీళ్ళకి అంతే ఉంటుంది.
అంతే గదా!
ఇది ఒక వృత్తే, ఇది ఒక జాబ్.
అది.
నేను దాన్ని అలాగే చూడండి, వాళ్ళు మరో రకంగా చూడకండి అని చెప్పడంలో అది కొంచెం కాంట్రవర్సీ అయింది ఆ ఇంటర్వ్యూలో.
ఓకే. అలా అంటే ఆ!
నా ఉద్దేశం అది.
అంటే మీరిప్పుడు చాలామంది మీతో పాటు సహా నటీమణులుంటారు గదా! వాళ్ళెప్పుడైనా వాళ్ళ అనుభవాలు మీతో చెప్పుకొని బాధపడడం గాని
చెప్తారు కదండి, అంటే డీటెయిల్డ్గా ఏం చెప్పకపోయినా చాలా ఇబ్బంది అయిపోతుందండి, ఇలాగే అసలు అర్ధరాత్రి చేస్తుంటారు, లేకపోతే పిచ్చి పిచ్చి కామెంట్లు పెడుతుంటారు అవన్నీ అని.
తెలుసు. బా! హ్మ్.
ట్రోలింగ్కి గురవుతున్న వాళ్ళు డైరెక్ట్గా ఎక్కువే ఉన్నారు.
హ్మ్.
కానీ ట్రోలింగ్ కన్నా కూడా ఈ అసలు వల్గార్ కామెంట్స్, అసలు అంటే ఒక స్థాయి దాటిపోయిన వల్గారిటీ తోటి మాట్లాడేది.
అవును.
నువ్వేవో ఫ్లర్ట్ చేస్తున్నాడంటే వాళ్ళే చూసి చూడనట్టు ఊరుకుంటారు.
ఆ!
ఇంకా అంగాంగ వర్ణన చేసేసి అసభ్యకరమైన బూతులతోటి మెసేజ్లు పెడుతుంటే అది అసహ్యంగా ఉంటుంది.
మరి శృతి మించి అది ఎందుకు ఫేస్‌బుక్‌లో కూడా కొంతమంది పాపం అమ్మాయిలు పెడుతుంటారు.
మన కుసంస్కారం మనం చాటి చెప్పుకోవడం అవుతుంది అది.
అవునవును.